సార్, నాలుగున్నర ఏళ్ళుగా నెల్లూరు సిటీలో మీరు ఏమైనా డెవలప్మెంట్ చూసారా?
నెల్లూరు సిటీలో డెవలప్మెంట్ చూసాం. ఏ విధంగా అంటే యువత ఏ విధంగా చెడిపోయింది, ఎవరైనా ప్రశ్నిస్తే యాభై నాలుగు వార్డులో దౌర్జన్యాలు, దుర్మార్గాలు. ముఖ్యంగా నేను నెల్లూరు జిల్లా ఎలక్ట్రీషియన్స్ ప్లంబర్స్ అసోసియేషన్ అంటే భవన నిర్మాణ కార్మికుల పరిస్థితి ఈ ప్రభుత్వం వస్తుండగానే మాకు చేసిన అతి పెద్ద మేలు ఏంటంటే ఇసుకను బ్యాన్ చేయడం ఆరు నెలలు. ఈ గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ ఇసుకను దోపిడీ చేసుకుని ముందు ఎలక్షన్కి ఎంత ఖర్చు పెట్టారో అంత దోసుకొని తిన్నారు. మమ్మల్ని మాత్రం ఓ పని లేకుండా చేశారు. తర్వాత వాళ్ళు ఏం చేశారు, చంద్రబాబు నాయుడు గారి అంత ముందున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానిస్తున్న కార్మికులకి లేబర్ యాక్ట్ కింద మేము కట్టుకున్న రూపాయి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ లో వసూలు చేసే చెస్ ఈ రూపంలో వచ్చిన డబ్బుల్ని మాకు ఏదైనా యాక్సిడెంట్ బెనిఫిట్ గా ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళు. ఆ హాఫ్ యాక్సిడెంట్ జరిగితే రెండున్నర లక్షలు వచ్చేది. ప్రతి నెల మూడు నెలలకి బాగలేకుండా చిన్న చిన్న దెబ్బలు తగిలితే మాకు హాస్పిటల్ ఖర్చు కింద నెలకి పదిహేను వందల లెక్క నాలుగు వేల ఐదు వందలు వచ్చేది. ఇవన్నీ ఏమి లేకుండా భార్య భర్తలు బిల్డింగ్ పనికి పోతుంటే భర్త యాక్సిడెంట్లు ఈ విధంగా వచ్చేది. భార్యకి అయితే ఫస్ట్ కాన్పుకి ఇరవై ఐదు వేలు, రెండో కాన్పుకి ఇరవై ఐదు వేలు, మా ఆడబిడ్డకి ఇంట్లో పెళ్లి అవుతుంటే ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇచ్చేవాళ్ళు. ఈ ఉన్న పథకాలు మొత్తం ఆపేసి చనిపోయినా లేదు. ఇప్పుడు ఆరు వందల మంది మా జిల్లాలో లక్ష పదహారు వేల మంది కార్మికులు కార్మిక శాఖ తరఫున రిజిస్టర్ అయి ఉన్నాం. ఈ భవన నిర్మాణ కార్మికులు చేసిన గొంతు గోయేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ వర్కర్స్ ఆరు వందల మంది గర్భిణీ స్త్రీలు డెలివరీ అయి ఉన్నారు, వాళ్ళ డబ్బులు ఇవ్వాల. నాలుగు వందల మందికి వివాహాలు అవి చేసుకోవడం, వాళ్ళకి డబ్బులు ఇవ్వాల. మాకు పని లేకుండా చేయడం ఒక పక్క, ప్రకృతి వైపరీత్యం ఒక పక్క, కరోనా మూమెంట్ లో మీరు అందరూ ఆన్లైన్ చేసుకోమని ఆ మూమెంట్ లో కూడా తలా పదివేలు వేస్తున్నానని చెప్పి ఒకటి రెండు రోజులు మేము పని పోగొట్టుకుని ఆన్లైన్ చేసుకున్న తర్వాత మా డబ్బులు ఒక రూపాయి ఈగిపోగా ఈ కార్మిక సంక్షేమ నిధి నుంచి మాది తొమ్మిది వందల కోట్లు ఒకసారి, ఈ మధ్య మూడు వందల కోట్లు ఒకసారి, పన్నెండు వందల కోట్ల రూపాయలు తీసుకుపోయి ఆయన ఏం చేసుకున్నాడో ఎక్కడ దాచిపెట్టుకున్నాడో తెలియదు. కానీ
అంటే కారణం ఏంటి సార్, ఆదాయం సృష్టించలేక?
ఆదాయం సృష్టించేది మాకు మాకు ఇవ్వాల్సింది ఆయన ఆయన సొంత డబ్బులు కాదు, మేము దాచుకున్న రూపాయి, నెలకు సభ్యత్వం రూపాయి, పన్నెండు నెలలకు పన్నెండు రూపాయలు, ఐదు సంవత్సరాలకి అరవై రూపాయలు, రిజిస్ట్రేషన్ ఫీజు యాభై రూపాయలు, నూట పది రూపాయలు కడితే ఐదు సంవత్సరాలు మాకు గవర్నమెంట్ కల్పించిన, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన హక్కు అది మాది.